ఎందుకు నేను ఈ మాట అడుగుతున్నా అంటే, మీరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తేనే మీపై కేసులే, ఒక ఆఫీసర్గా పనిచేసే రాజ్యాంగం తెలిసిన వ్యక్తి, నిజంగా సమాజంలో చాలామంది అక్రమ కేసుల కింద బలైపోతున్నారు అనుకోవచ్చా ఈ అంశాన్ని చూస్తే?
100%
పక్కా.
అవుతున్నారు. ఇవాళ చాలా కేసులు చాలా చోట్ల కూడా అక్రమ కేసులు పెట్టి చాలామందిని కూడా రాజకీయ కక్షతోని వీళ్ళు రాజకీయంగా ఎదగకూడదని ఇష్టం వచ్చినట్టు కేసులు పెడుతున్నారు. వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తున్నారు. జైలుకు పంపించిన తర్వాత ఆ జైలు వాళ్ళు జైల్లో ఉన్న క్రమంలో వాళ్ళ కుటుంబ సభ్యులను, వాళ్ళ అనుచరులను అందరినీ కూడా లొంగ తీసుకొని వాళ్ళందరినీ రాజకీయంగా న్యూట్రలైజ్ చేయడం కోసమే చాలా చోట్ల కూడా కేసులు పెట్టబడుతున్నాయి.
ఓకే, డైరెక్ట్ పాయింట్ వస్తా. గులాబీ గూటిలో అడుగు పెట్టడానికి కారణం ఏంటి?
నేను మళ్ళీ చెప్తున్నాను, నేను బహుజనవాదం అదేవిధంగా తెలంగాణ వాదం రెండిటికి కూడా భావసారూప్యత ఉన్నది.
ఓన్లీ భావ సారూప్యత కోసమే వచ్చారు.
చెప్పేది వినండి, చెప్పేది రెండిటికి భావసారూప్యత ఉన్నది. ఈ రెండు కూడా కలవాల్సిన అవసరం ఉందనే ఆ రోజు నేను బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడిగా మాయావతి గారి పర్మిషన్తో కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళి మేము ఒకసారి ఎలక్షన్లో పోరాటం చేశాము, కానీ మీ పార్టీకేమో ఉద్యమ నేపథ్యం ఉంది, మా పార్టీకేమో సామాజిక న్యాయ నేపథ్యం ఉంది, ఇవి రెండు కలిస్తే బాగుంటుందంటే వారు ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా కేసీఆర్ గారు this is a very good proposal, మనం చేద్దాం, కలిసి పనిచేద్దాం, మీకు ఒకటో రెండో సీట్లు ఇస్తానని నేను వారు చెప్పడం జరిగింది పార్లమెంట్ ఎలక్షన్ సంబంధించి. అదంతా అయిపోయిన తర్వాత మార్చి 15వ తారీఖు నాడు మళ్ళీ సడన్గా మార్చి 16వ తారీఖు నాడు సడన్గా ఆ పొత్తు రద్దు చేసుకోమని రకరకాల కారణాలు చెప్పి వాళ్ళు రద్దు చేసుకోమని చెప్పడం జరిగింది. నేను కేసీఆర్ గారికి మాటిచ్చిన, తెలంగాణ ప్రజలకు నేను మాటిచ్చిన బహుజనవాదం తెలంగాణ వాదం రెండు వేరు వేరు కాదు, రెండింటికి కూడా భావసారూప్యత ఉంది, తప్పకుండా ఇవి కలవాల్సిన అవసరం ఉందని ఇవాళ నేను పొత్తుల చర్చకు పోయినా, కానీ చర్చలు మరి ఈ పొత్తు అనేది రద్దు చేయబడ్డది. అందుకొరకు నేను కేసీఆర్ గారికి ఇచ్చిన మాటను, తెలంగాణ ప్రజలు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని, ముఖ్యంగా నా ఎంబడి ఎవరైతే ఉద్యమంలోకి వచ్చిండో వాళ్ళందరూ నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయలేక నేను తప్పకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని నేను మళ్ళీ బీఆర్ఎస్లో జాయిన్.